నమస్తే ఫ్రెండ్స్, మీ జుట్టు అందంగా, బలంగా, వేగంగా పెరగాలంటే ఇలా చేయండి. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ టిప్స్. ఇంకా మీ జుట్టు రాలిపోతుందా? పొడుగా అస్సలు పెరగడం లేదా? జుట్టు పల్చగా ప్రాణం లేనట్టు కనిపిస్తుందా? మీరు ఒక్కరే కాదండి, నైంటీ పర్సెంట్ మందికి జుట్టు సమస్యలు ఉన్నాయి. కానీ సరైన పద్ధతిలో చూసుకుంటే జుట్టు తప్పకుండా అందంగా పెరుగుతుంది. ఈ వీడియోలో ఫేక్ టిప్స్ అయితే అస్సలు చెప్పను, ఇంకా అస్సలు కాదు. ఖరీదైన ప్రొడక్ట్స్ అయితే అస్సలు లేవు. నా అనుభవంతో న్యాచురల్గా పనిచేసే టిప్స్ మాత్రమే చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి. ముందుగా ఒక విషయం అయితే, జుట్టు అసలు ఎందుకు పెరగడం లేదని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అర్థం చేసుకోండి, జుట్టు పెరగపోవడానికి main five points and tips ముఖ్య కారణం. ఫైవ్ ముఖ్య కారణాలు ఏంటంటే, ఒకటి పోషకాహార లోపం, ఇంకా తప్పుగా ఆయిల్ పెట్టుకోవడం, ఇంకా మసాజ్ చేయడము, రోజు స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం థర్డ్ పాయింట్. ఫోర్త్ వచ్చేసి chemical shampoos and chemical hair dye వాడడం. ఫిఫ్త్ వన్ సరైన నిద్ర లేకపోవడం. సిక్స్త్ వన్ వచ్చేసి ఇంకా స్ట్రెస్కి గురవ్వకుండా మంచి పోషకాహారం తీసుకోవడం, ఇంకా ఈటింగ్ స్టూల్స్ వాడుతూ ఉంటారు. హెయిర్కి అయితే మంచి స్టైలింగ్ కోసం, కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ కోసం అయితే ఈటింగ్ స్టూల్స్ వాడతారు. ఇవి సరిచేస్తే జుట్టు పెరుగుదల ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. సరైన ఆహారం, ఇంకా మంచి నిద్ర మోస్ట్ ఇంపార్టెంట్. జుట్టు బయట నుంచి పెరగదు, లోపల నుంచి పెరుగుతుంది. కాబట్టి రోజు మీ ఫుడ్లో ఇవి ఉండాలి. మీరు ఆకుకూరలు, బాదం, వేరుశనగ, ఇంకా గుడ్డు వారానికి మూడు నుంచి నాలుగు సార్లు అయితే ఎగ్గు తీసుకోండి. పాలు, పెరుగు, పండ్లు, ఇందులో మంచి కాల్షియం ఉంటుంది. జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోండి, ఎక్కువగా చక్కెర తీసుకోకండి. రోజు టీ, కాఫీ తగ్గించండి. వీటి వల్లే హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువ అవుతుంది. జంక్ ఫుడ్ అండ్ చక్కెర వల్ల అయితే మనకైతే ఫోర్ హెడ్ వచ్చి, బట్టతల వచ్చి, జుట్టు మొత్తం రాలిపోయి నిర్జీవంగా మారుతుంది. సో ఇవైతే తగ్గించుకోండి. పదిహేను పదిహేను రోజుల్లోనే జుట్టు రాలడం తగ్గుతుంది ఇవన్నీ తగ్గించుకుంటే. ఇంకా ఆయిల్ మసాజ్ ఇలా చేసుకోండి మంచిగా. చాలామంది తప్పుగా ఆయిల్ పెడుతూ ఉంటారు. సరైన విధానంగా కొబ్బరి నూనె, క్యాస్టర్ ఆయిల్ కలుపుకొని కొంచెం వేడి చేసుకొని గోళ్ళతో కాదు వేళ్లతో, ముని వేళ్లతో మసాజ్ చేయాలి. పది నిమిషాలు రాత్రి మంచిగా పెట్టుకొని ఉదయం ఈ నీట్గా హెడ్ బాత్ చేయాలి. వారానికి రెండు సార్లు చాలండి. షాంపూ ఎలా వాడాలనేది కూడా చాలా మందికి తెలీదు. రోజు షాంపూ పెట్టకండి, అసలుకే పెద్ద తప్పు. అలా ఎక్కువ షాంపూ వాడడం వల్ల, కెమికల్స్ ఎక్కువగా ఉండడం వల్ల షాంపూలో మన జుట్టుకైతే హెయిర్ డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. ఎక్కువ షాంపూ జుట్టు రాలడానికే కారణమవుతుంది. సరైన విధానం వచ్చేసి వారానికి రెండు సార్లు ఇంకా సల్ఫేట్ లేని shampoos, herbal hair hair shampoos వాడండి. స్కాల్ప్ మాత్రమే నీట్గా హెడ్ బాత్ చేయండి. జుట్టు చివర్లకు షాంపూ అవసరం లేదు. ఇలా చేస్తే డ్రైనెస్ తగ్గుతుంది, ఇంకా మనకి ఎలాంటి స్కాల్ప్ డ్యామేజ్ అయితే అవ్వదు. న్యాచురల్ హెయిర్ ప్యాక్ వేసుకోండి ఎప్పుడైనా కూడా. స్ట్రెస్ అండ్ నిద్ర, స్ట్రెస్ ఉంటే ఆయిల్ పని చేయదు, ప్యాక్ ఇంకా పని చేయవండి. ఏమి హెయిర్ ప్యాక్లు వేసుకున్నా కూడా, ఎన్ని హెయిర్ ప్యాక్లు యూజ్ చేసినా కూడా యూజ్ ఏమి ఉండదు. రోజు ఐదు నిమిషాల పాటు ఇంకా ఎక్సర్సైజెస్ సెవెన్ టు ఎయిట్, ఇంకా మంచి నిద్ర ఉండాలి. పడుకునే ముందు ఫోన్ కాదు. జుట్టు అండ్ స్కిన్ రెండు గ్లో అవుతూ ఉంటాయి మనం ఎక్కువసేపు నిద్ర, మంచి నిద్రపోతే టైం టు టైం. ఇంకా అవాయిడ్ this mistakes అండి. ఈ ఐదు తప్పులు అయితే మానేయండి. ఖచ్చితంగా మీ జుట్టు హెల్దీగా ఉంటుంది. తడి జుట్టుతో ఎక్కువగా దువ్వడం, దువ్వెన పెట్టి తడి జుట్టునే ఎక్కువగా గట్టిగా దువ్వుతూ ఉంటారు, కట్టవి తెగిపోతూ ఉంటాయి మన జుట్టు అయితే. రోజు ఎయిర్ డ్రయర్లు వాడుతూ ఉంటారు. హీటింగ్ స్టూల్స్ ఎక్కువగా వాడడం వల్ల మన జుట్టు అయితే డ్యామేజ్ అవుతుంది. కెమికల్ హెయిర్ డై వాడడం, గట్టిగా జుట్టు కట్టడం, చాలా మంది హెయిర్ స్టైల్స్ అయితే జుట్టు పోనీ పోనీటైల్ అని వేస్తూ ఉంటారు. అలా జుట్టును గట్టిగా బిగతీసి కడుతూ ఉంటారు. అలాంటి హెయిర్ స్టైల్స్ అయితే అస్సలు వేయకండి, మన జుట్టు కట్ అయి తెగిపోతూ ఉంటుంది. నిద్రలేమి సమస్యలు కూడా మన జుట్టు రాలిపోవడానికి కారణం అండి. ఇవే జుట్టు రాలడానికి మెయిన్ కారణాలు వచ్చేసి ఇవైతే అవాయిడ్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఈ టిప్స్ పాటిస్తే ముప్పై రోజుల్లో మార్పు తప్పకుండా కనిపిస్తుంది. నెమ్మదిగా కానీ పర్మనెంట్గా జుట్టు అయితే పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి హెల్త్ టిప్స్తో మీ ముందుకు వస్తాను.